సొర చేప కొబ్బరికాయ పిడుపు చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచుకుని వేయాలి. ఇవి వేసిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక చిటికెడు పసుపు, అల్లం పేస్టు వేసుకుని మరి కొద్దిసేపు వేయించుకోవాలి. సొరచేప క్లీనింగ్ చూపించలేదండి ఈ వీడియోలో. మీకు క్లీన్ చేసే వీడియో కావాలంటే నెక్స్ట్ వీడియో చేస్తాను, కామెంట్ చేయండి. ఇది వేగింది కదా, కొబ్బరికాయ ఒక హాఫ్ చెక్క అయితే ఇలా కూర కింద తీసుకు.